YSRCP అధ్యక్షుడు సీఎం జగన్ చేపట్టిన memantha siddham బస్సు యాత్ర ఈరోజు 17వ రోజు కొనసాగుతోంది. కాసేపట్లో తేతలి నుండి ప్రారంభమయ్యి తణుకు, రావులపాలెం, జొన్నాడ మీదుగా పొట్టిలంక చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. అనంతరం Kadipullanka, Vemagiri, Morampudi junction, Tadithota junction, church centre, Devi Chowk, paper mill centre, Diwan Cheruvu, Rajanagaram మీదుగా ఎస్టీ రాజపురం వద్ద రాత్రి బస శిబిరానికి సీఎం చేరుకుంటారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అంజిబాబు అందిస్తారు. Anjibabu,
Good morning Chandu. ఈరోజు యొక్క జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అంటే మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర ఉభయ గోదావరి జిల్లాలు దాటి ఈరోజు 17వ రోజుకు చేరుకుంది. అయితే ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బస్సు యాత్ర సుమారు 85 కిలోమీటర్ల మేర రోడ్ షో నిర్వహించనున్నారు. మొదటగా తణుకు, రావులపాలెం, జొన్నాడ మీదుగా పొట్లంక చేరుకుని అక్కడ భోజన విరామానికి ఆగుతారు. ఆ భోజన విరామం అనంతరం సాయంత్రం రాజమండ్రి సిటీలో సీఎం జగన్ రోడ్ షో నిర్వహించనున్నారు. రాత్రికి రాజనగరం నియోజకవర్గం ఎస్టీ రాజపురంలో సీఎం జగన్ రాత్రి బస చేస్తారు. అయితే సీఎం జగన్ మొట్టమొదటిసారిగా ఈ యొక్క బస్సు యాత్రలో జిల్లాకు చేరుకోవడంతో ఆయనకి భారీ స్థాయిలో స్వాగతం పలికేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే రోడ్ షో మ్యాప్లు కూడా ఎక్కడికక్కడ సిద్ధం చేశారని చెప్పవచ్చు చందు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ రోజు తణుకు బైపాస్ నుంచి పెరవల్లి, సిద్ధాంతం, రావులపాలెం, జొన్నాడ, చెముడులంక, పిల్లంకల మీదుగా చేరుకుంటారు. అనంతరం లంచ్ బ్రేక్ తర్వాత కడియపులంకలో ఆయన ప్రారంభం చేస్తారు. కడియపులంక నుంచి నైట్ హాల్ట్ ఎస్టీ రాజపురంలో చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ రాజనగరం నియోజకవర్గంలో రేపు పూర్తి స్థాయిలో రోడ్ షో నిర్వహిస్తారని చెప్పవచ్చు చందు.
right, thank you.